నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. వినాయకుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలి. వినాయకుడికి పూజలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, కుమారుడు శ్రీదీప్, జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్ దంపతులు. నంద్యాలలో గెలివి స్థలం కబ్జా, రామకృష్ణపై దాడి చేసిన వారిని అరెస్టు చేసి న్యాయం చేయాలని ఆర్యవైశ్య నాయకులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు. సమస్య పరిష్కరించకుంటే మా ఉద్యమం ఆగదు, వెల్లడి. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లో సప్త గవ్వలతో మట్టి విశ్వశాంతి గణపతి మహాగణపతి ఘనంగా వినాయక చవితి పండగ వేడుకలు, పోటెత్తిన భక్తులు. నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించిన జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా. నంద్యాల జిల్లాలో టీడీపీ అధ్యక్ష పదవికి నేనంటే నేనంటూ సై అంటే సై అనే రీతిలో నాయకుల మధ్య పోటాపోటీ. ఆ పదవి ఎవరు దక్కించుకుంటారా అంటూ కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. నంద్యాల బొమ్మ సత్రంలో వినాయక చవితి పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో భక్తిభావంతో ఏలూరు వారితో కాళీ వేషాలు. నంద్యాల జిల్లాలో బార్ల టెండర్లకు ఊహించిన దరఖాస్తు రాకపోవడంతో ఇరవై తొమ్మిది వరకు గడువు పెంచిన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు. నంద్యాలకు చెందిన బాడీ బిల్డర్ షేక్ మహమ్మద్ హరీష్ జాతీయ స్థాయిలో మరోసారి ప్రతిభ చాటుకున్నారు. అభినందించిన టీడీపీ యువ నాయకుడు ఫిరోజ్. నంద్యాల జిల్లా మండలాలు, గ్రామాల పేర్లు, సరిహద్దుల మార్పులకు సంబంధించి ఈ నెల ఇరవై తొమ్మిదిన నిర్వహించనున్న మంత్రుల సమావేశం రద్దు, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా వెల్లడి. వినాయకుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలి. వినాయకుడికి పూజలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, కుమారుడు శ్రీదీప్, జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ దంపతులు వినాయకుడి ఆశీర్వాదములతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పేర్కొన్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన గణనాథునికి జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, కలెక్టర్ కుమారుడు శ్రీదీప్, జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ సర్వ విఘ్నాలను అధిగమించి జయమును కలిగించే వినాయకుడి ఆశీర్వాదములతో ప్రజలందరూ వినాయక చవితి పండుగను సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, జిల్లా అభివృద్ధి పదంలో నడవాలని వినాయకుడి పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. రాబోయే రోజులలో అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జిల్లాను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఆకాంక్షించారు.
ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం నమః. ఓం అగ్రగణ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః. సదాయ నమః. మహేశాయ నమః. విషదంగస్మసజాయ విష్ణవే నమః. ఓం పరమేశ్వరాయ దేవదారపత్రం పూజయామి. బాలచంద్రాయ ప్రముఖపత్రం పూజయామి. ఓం సుందర ఓం హిరంబాయ సుందరపత్రం పూజయామి. కుమార్యా శ్రేష్ఠ శ్రేష్ఠానామ్య మమ స కుటుంబానాం సర్వజ్ఞాయ నమః. సర్వాంగాని పూజాం సమర్పయామి. ఓం సుమ అశ్వత్థ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠతి. ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయు. అజద్వారే రాజముఖే సర్వత్ర అనుకూలతా సిద్ధిరస్తు. ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు. సుమంగళి భవ అఖండైశ్వర్యాభివృద్ధిరస్తు. ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు. పరివార సిద్ధిరస్తు. మహాగణపతి సిద్ధిరస్తు. సిద్ధిరస్తు. ద్వారే రాజముఖ ప్రాప్తిరస్తు.
సార్ సార్ స్వామి.
మనోవాంఛాభివృద్ధిరస్తు. ఉన్నత విద్యా ప్రాప్తిరస్తు.
జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాల్ని, ఐశ్వర్యాల్ని ఇవ్వాలి అని, మన జిల్లాలో పంటలు బాగా పండి రైతులందరూ కూడా చాలా క్షేమంగా ఉండాలి. యువత అంతా కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. వారికి ఏ అవకాశం వచ్చినా అది అందిపుచ్చుకోవాలి. కెరీర్లో మంచిగా సెటిల్ అవ్వాలి. అలాగే ఆ జిల్లా యొక్క అభివృద్ధి సంక్షేమంలో కూడా ప్రజలందరూ భాగస్వాములయ్యి జిల్లాని అన్ని విధాలుగా కూడా ముందుంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నంద్యాల జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
నంద్యాలలో ఖాళీ స్థలం కనబడితే చాలు కబ్జాకు గురవుతున్నాయి. దొంగ డాక్యుమెంట్లు సృష్టించి స్థలాలకున్న కంచెలను తొలగిస్తున్నారు. వెళ్లి అడిగితే వారిపై దౌర్జన్యం చేస్తున్నారు. పట్టణంలో స్థలాలు కాపాడుకోవాలంటే భయం గుప్పిట్లో స్థల యజమానులు హడలెత్తిపోతున్నారు. ఎప్పుడు ఎవరు వస్తారో, నా స్థలానికి నాకే రక్షణ లేకుండా పోతుందనే రీతిలో నంద్యాలలో నెలకొంది. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాలలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు గెలివి రామకృష్ణ, గెలివి చైతన్యలపై బిల్డరు ఊరుగుంద మరో యాభై మంది దాడి చేసి విచక్షణ రహితంగా కర్రలు, చేతులతో చితకబాదారు. నూనెపల్లి ప్రాంతంలో నలభై ఏళ్లుగా ఆయిల్ ఫ్యాక్టరీ నిర్వహిస్తుంది గెలివి ఫ్యామిలీ. ఫ్యాక్టరీ సమీపంలోనే ఈ ఫ్యామిలీకి యాభై సెంట్ల స్థలాన్ని ఎవరూ కబ్జా చేయకుండా నాలుగేళ్ల క్రితం ప్రహరీ గోడను నిర్మించారు. కానీ శిల్పనగర్ ప్రాంతానికి చెందిన బిల్డర్ ఉరుకుంద దాదాపు యాభై మందితో స్థలం వద్దకు వచ్చి ప్రొక్రైన్లతో ప్రహరీ గోడను పడగొడుతుండగా గెలివి రామకృష్ణ అడ్డుకున్నారు. అయితే స్థలం తమదేనని ఊరుకుంద వాగ్వాదానికి దిగి ఘర్షణ పడ్డారు. దీంతో రామకృష్ణను కొట్టారు. ఈ సంఘటనపై న్యాయం చేయాలని కోరారు. నంద్యాల పట్టణంలో ఉన్న ఆర్యవైశ్య సంఘం నాయకులు తీవ్రంగా ఖండించారు. సందర్భంగా ఆర్యవైశ్య గెలివి కుటుంబం అంటే నంద్యాల పట్టణంలో ఎవరికీ తెలియని వారంటూ లేదు. ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరమని, ఆర్యవైశ్యుల జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఆర్యవైశ్య సంఘం నాయకులు న్యాయం కోసం నంద్యాల జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆర్యవైశ్యులపై దాడులు జరగకుండా చూడాలని, అదేవిధంగా గెలివి కుటుంబం చాలా పెద్ద కుటుంబమని, అటువంటి వారిపై దాడి చేయడం, వారి స్థలాన్ని కబ్జా చేయడం జరిగిందని ఎస్పీ గారు వీరికి న్యాయం చేయాలని ఆర్యవైశ్య సంఘం నాయకులందరూ కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ స్పందిస్తూ తప్పనిసరిగా వారికి పోలీస్ అండగా ఉంటుందని, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడమే కాకుండా న్యాయం చేస్తామని ఆర్యవైశ్యులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ గెలవి కుటుంబంపై దాడి చేయడం చాలా బాధాకరమని, దాడి చేసిన వారిని అరెస్టు చేసి ఆ కుటుంబానికి తగు న్యాయం చేయాలని, లేకుంటే మాత్రం ఇంతటితో మా ఉద్యమం ఆగదు, ఎంత దూరమైనా వెళ్ళడానికి మేమందరం వెనకడుగు వేయమని ఆవేదన వ్యక్తం చేశారు.
రామకృష్ణ.
ఇవాళ ఎస్పీ గారితో మా యొక్క ఘటన గురించి డిస్కస్ చేయడానికి వచ్చిన్నాము. ఎస్పీ గారు అన్నారు, దీని మీద చాలా సీరియస్గా తీసుకొని నేను పరిగణించేసి దీని బ్యాక్ ఎవరు ఉండేది కూడా కనుక్కుంటాను, కాబట్టి దీని మీద మీరు ఆలోచన పెట్టుకోవద్దండి, ఏ సమస్యనైనా నేను దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పాము. లీగల్ గురించి సార్ అడిగారు, దాని గురించి ప్రాబ్లం ఏమి లేదు సార్, అన్ని క్లియర్ చేస్తాం. ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది ఇటువంటిది ఎక్కడ కూడా జరగకుండా ఉండాలనే దాంతో మేము కోరుకుంటున్నాము. ఇటువంటిది అనేది వైశ్య కమ్యూనిటీకి ఎక్కువ జరుగుతుంది, దాని మీద మీరు కొంచెం ఆలోచించుకొని ఎవరికి ఈ సమస్య రాకుండా చూడాలి సార్ అని మేము రిక్వెస్ట్ చేశాము. అదే మ్యాటర్ సార్ను కొంచెం రిక్వెస్ట్ చేసి మా వాళ్ళకు కూడా ఒక మాట చెప్తే మాకు కూడా ఒక హ్యాపీగా ఉంటుందని చెప్పి సార్తో రిక్వెస్ట్ చేసుకుని వచ్చాము. మా మ్యాటర్ మాత్రం కొంత సీరియస్గానే పరిష్కరించి పరిష్కారం చేస్తాను, దీని బ్యాక్ ఎవరు ఉండేది కూడా నేను క్లారిఫై చేస్తానని చెప్పి సారు భరోసా ఇచ్చారు.
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్లో కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో మట్టి విశ్వశాంతి మహాగణపతిని కమిటీ నిర్వాహకులు ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా బాలాజీ మర్చెంట్ కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తున్నామని, పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ కోసం గత పదమూడు సంవత్సరాల నుంచి మట్టితో తయారు చేసిన గణనాథుని ప్రతిష్ఠిస్తామన్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మూడు నెలలు శ్రమించి ప్రపంచ శాంతి కొరకై సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించిన శంకులు, గవ్వలు, నత్తగవ్వలు, ముత్యపు చిప్పలు ఇలా సప్త గవ్వలతో గణనాథుణ్ణి ప్రత్యేకంగా అలంకరించామని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపంలో ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాలను కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం మా వంతు భాగంగా నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా పదమూడు సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని టంగుటూరు గ్రామస్తులు కుమ్మరి మద్దిలేటి వారి శిష్య బృందం చేత మూడు నెలల పాటు ఇక్కడనే తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఒక సంకల్పంతో ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం ప్రపంచ శాంతి కొరకు విశ్వశాంతి మహాగణపతిగా సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించినటువంటి సప్త గవ్వలతో ఇక్కడ స్వామివారిని ప్రత్యేక అలంకరణగా ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. అలాగే పర్యావరణ పరిరక్షణ భాగంగా మా వంతు కృషితో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా పదహైదు వందల మట్టి విగ్రహాలను కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించి పర్యావరణ పరిరాన్ని కాపాడుకుందాం. కాలుష్య నివారణ నిమిత్తం మనమందరం కూడా కృషి చేస్తాం. జై గణేష.
నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి వినాయక చవితి వేడుకలను ఘనంగా మరియు శాస్త్రోక్తంగా జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా మరియు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ యుగంధర్ బాబు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు సిబ్బందికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. నిత్యము శాంతి భద్రతల పరిరక్షణలో హడావుడిగా ఉండే పోలీస్ జీవితంలో వినాయక చవితి సందర్భంగా ఈ విధంగా సిబ్బందితో కలిసి ఆ విఘ్నేశ్వరునికి పూజలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని, జిల్లా పోలీస్ కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొందని ఎస్పీ గారు అన్నారు. ఈ సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసిన పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు. విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుడి కరుణ కటాక్షాలు జిల్లా పోలీస్ సిబ్బంది మరియు జిల్లా ప్రజలపై ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవితాన్ని గడిపేలా ఆ గణనాథుడు దీవించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గారితో పాటు additional S P admin N Yugandhar Babu, special branch D S P Srinivasa Reddy గారు, ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్సన్వర్జేన పరిశించాం తమసంతో స్వాహ. బ్రహ్మణస్సు దానశుభం శ్రీ మహాగణాధిపతే నమః. ధూపం.
అందరికీ నమస్కారం. నంద్యాల ప్రజలకి పోలీస్ సైడ్ నుంచి, నంద్యాల డిస్ట్రిక్ట్ పోలీస్ సైడ్ నుంచి హ్యాపీ గణేష్ చతుర్థి. మీ అన్ని ప్రాపర్గా ప్రికాషన్స్ తీసుకొని, ఆ నిమజ్జన టైంలో, ప్రొసెషన్ టైంలో అన్నీ తీసుకొని మన పోలీస్కి సహకరించండి. మీ అందరికీ, కుటుంబానికి హ్యాపీ గణేష్ ఆ, వినాయక చతుర్థి.
నంద్యాల జిల్లాలో టీడీపీ అధ్యక్ష పదవికి నేనంటే నేను, సై అంటే సై అనే రీతిలో నాయకుల మధ్య పోటాపోటీ, ఆ పదవి ఎవరు దక్కించుకుంటారంటూ కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. సభ్యులు ఎవరికి మద్దతు పలుకుతారు, సారథిగా ఎవరన్నది ప్రస్తుతం ఉత్కంఠగా మారింది. నంద్యాల జిల్లా అధ్యక్ష స్థానం కోసం త్రీమెన్ కమిటీకి పన్నెండు దరఖాస్తులు రావడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మంగళవారం జరిగిన టీడీపీ ముఖ్య నాయకుల సమావేశంలో త్రీమెన్ కమిటీ సభ్యులైన మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు Somireddy Chandramohan Reddy, Guntur mayor Kovelamudi Nani, A P S R T C Kadapa zone chairman Poola Nagarajulu ఆశావాహుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఎంపీ, ఎమ్మెల్యేలు, కీలక నాయకులతో అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా ప్రస్తుత అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ గౌడ్, హైకోర్టు న్యాయవాది ఆళ్లగడ్డకు చెందిన గోగిశెట్టి నరసింహారావు, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ chairman Dharmavaram Subbareddy, Markfed director Tulasireddy, senior న్యాయవాది మాజీ Kapu corporation director Ramachandrarao, civil supplies director Mahesh Naidu, Kakaravada Chinna Venkataswamy, Bhuma Jagath Vikhyat Reddy, మాజీ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డితో పాటు మరో ఇద్దరు దరఖాస్తు చేసుకున్నారు. ఊహించని రీతిలో పన్నెండు మంది అధ్యక్ష స్థానానికి దరఖాస్తు చేసుకోవడంతో త్రీమెన్ కమిటీ సభ్యులు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఈ క్రమంలో బలమైన పోటీ మాత్రం గోగిశెట్టి నరసింహారావు, ఎన్ఎండి ఫిరోజ్, రాజశేఖర్ గౌడ్, ధర్మవరం సుబ్బారెడ్డి, ఏవి సుబ్బారెడ్డి, తులసిరెడ్డి, రామచంద్రరావు మధ్య నెలకొంది. మొత్తం మీద దరఖాస్తులను స్వీకరించిన త్రీమెన్ కమిటీ ముగ్గురి పేర్లను అధినేత చంద్రబాబు ప్రస్తావించారు.
నంద్యాల బొమ్మల సత్రంలో బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాల నుంచి కనీ విని ఎరగని రీతిలో గణేష్ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రంలో బాల గణేష్ యూత్ వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుని విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. తెల్లవారుజామున స్వామివారికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. వినాయకుడికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో పదకొండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. వినాయక చవితి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారని భక్తులు బాల గణేష్ యూత్ ని అభినందించారు. ఈ సందర్భంగా బాల గణేష్ యూత్ సభ్యులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి వినాయక చవితి పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రతి సంవత్సరం భక్తి భావంతో వేషధరణ కళలను ప్రవేశించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మూడవ రోజు ఏలూరు నుంచి కాశీ వేషాలు విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాళీమాత మన కళ్ళ ముందు ఉండే విధంగా కళాకారులు వేషధరణ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని పట్టణంలో ఉన్న ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు పాల్గొని ఇక విజయవంతం చేయాలని తెలిపారు. అదేవిధంగా ప్రతిరోజు సాయంకాలం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. మంగళ కర్పూర ఆనంద మహానీరాజనం సమర్పయామి. నీరాంజనం శుద్ధాచమనం సమర్పయామి. జయ నమో పార్వతీపతి హర హర మహాదేవ శంభో.
తీస్తారు తీస్తారు, కొడతాడు కొడతాడు, దాంట్లోనే కొడతాడు. నంద్యాల పట్టణ ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరంలో కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఏదో కార్యక్రమం పెట్టి ప్రజలకు ఏదో ఒక మెసేజ్ ఇస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మూడవ రోజు సాయంత్రం ఐదు గంటలకి విజయ ఏలూరు వారిచే మహాకాళీ వేషాలు ఏర్పాటు చేయడమైనది. నంద్యాల పంద ప్రజలందరూ వచ్చి తిలకించి ఆశీర్వదించవలసిందిగా కోరడమైనది. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి అల్పాహారం ఏర్పాటు చేయడమైనది. అందరూ వచ్చి దేవుణ్ణి ప్రార్థించి అల్పాహారం సేవించి వెళ్ళవలసిన కోరడమైనది.
నంద్యాల ప్రజలు, ముఖ్య మరి ముఖ్యంగా బొమ్మచత్ర ప్రజల వాసులకి నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో ఆ, పదకొండవ సంవత్సరంకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా అందరికీ బొమ్మల సత్రం వాసులకి, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న బాలగణేష్ యూత్ సభ్యులకి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ, మరి ఏలూరు ప్రతి సంవత్సరం కళ ఆ, కళ దాంట్లో భాగంగా ఈ సంవత్సరము మనము బా ఏలూరు వారిచే ఖాళీ వేషాలను ఆ, తీసుకొని రావడం జరుగుతుంది మూడవ రోజు. దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఆ, అలాగే మనకు ప్రతి సంవత్సరం సహకరిస్తున్న మీడియా మిత్రులకు మరియు సోషల్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ, లా లాస్ట్ ఇయర్ మనము నా బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో జరిగిన లడ్డు వేలం పాటలో లక్ష ఇరవై ఒక్క వెయ్యికి కాను పాడడం జరిగింది. నంద్యాల జిల్లాలోనే ప్రాముఖ్యంగా నిలిచిన ఈ ఘట్టాన్ని మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. దీనికి అందరికీ సహకరించినటువంటి బాలగణేష్ యూత్ సభ్యులకు అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
Nandyal జిల్లాలో బాలుర టెండర్లకు పెద్దగా ఎవరూ ఆసక్తి చూపకపోవడంతో అధికారులు ఊహించిన మేరకు దరఖాస్తులు రాకపోవడంతో గతంలో వైన్ షాపులకు పోటీ పడినట్లు బార్లు కూడా పోటీ పడతారని అధికారులు ఊహించారు. కానీ ఆశ నిరాశ అయిపోయింది. అందుకని మరలా ప్రభుత్వం బార్ల కోసం దరఖాస్తులు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం గడువును పెంచింది. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ కారణాల నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వరకు గడువు ప్రకటించి దరఖాస్తులు స్వీకరించినా ఆశించిన స్థాయిలో రాలేదు. ఇప్పటి వరకు జిల్లాలోని జనరల్ పంతొమ్మిది, కల్లుగీత కార్మికులు రెండు, మొత్తంగా ఇరవై ఒక బార్లకు అరవై ఐదు మంది మద్యం వ్యాపారులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోగా ఐదుగురు మాత్రమే తమ టెండర్లను అధికారులకు సమర్పించినట్లు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ తెలిపారు. ఆ శాఖ కమిషనర్ నిశాంత్ కుమార్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు గడువు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో బార్ల వ్యాపారులు ఊపిరి పీల్చుకున్నట్లయింది. నంద్యాలకు చెందిన బాడీ బిల్డర్ షేక్ మహమ్మద్ హరీస్ జాతీయ స్థాయిలో మరోసారి ప్రతిభ చాటుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకుడు ఫిరోజ్ అభినందించారు. గత నెల జులై పదమూడున కడపలో జరిగిన మిస్టర్ ఆంధ్ర పోటీలలో ఎనభై ఐదు కిలోల విభాగంలో నాలుగవ స్థానం సాధించిన హరీష్ తాజాగా ఆగస్టు ఇరవై నాలుగున బెంగళూరులో నెక్స్ట్ లెవెల్ ఫిట్నెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ స్థాయి ఓపెన్ బాడీ బిల్డర్ పోటీలలో పాల్గొన్నారు. ఈ పోటీల్లో ఎనభై ఐదు కిలోల బిగినర్స్ విభాగంలో మొదటి స్థానం సాధించి బంగారు పతకం గెలుచుకున్నారు. అదే విభాగంలో అడ్వాన్స్ కేటగిరీలో రెండో స్థానం సాధించి వెండి పతకం తన ఖాతాలో వేసుకున్నారు. హారిస్ విజయంపై వెల్నెస్ ఇండియన్ జిమ్ స్థాపకులు, మిస్టర్ ఇండియా గ్రహీత కోచ్ కాజీ ఉస్మాన్ ఖాన్ ఇంకా టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎన్ఎండి ఫిరోజ్ హరీష్ను అభినందిస్తూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే యువత హరీష్ లాగానే పట్టుదలతో పతకాలు సాధించాలని, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని, యువత చెడు మార్గంలో వెళ్లకుండా పోటీ తత్వంలో వెళ్లాలని, యువతకు నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు.
బయట రా భయ్యా. అలేనా?
अभी हमारे वेलनेस जिम में बीस पर बीस पर हमारे वेलनेस जिम की तरफ से बेंगलुरु में कंपटीशन के लिए गए थे। इस पर चार तारीख को हमारे हारिस जूनियर्स में गोल्ड मेडल और सीनियर्स में सेकंड सिल्वर मेडल मारे। अभी सिर्फ डेढ़ महीने में ये तैयारी करे ना, जो तैयारी है ना गोल्ड मारे डेढ़ महीने में भी नेक्स्ट नेशनल खेलने वाले हैं। आप सब इंशाल्लाह पूरा सपोर्ट दो।
హారిస్
అంద <clears throat> ఈరోజు మన షేక్ మొహమ్మద్ హారిస్ మన బ- ఆ, మన బెంగళూరు పోయి ఫస్ట్ ఇంకా సెకండ్ ప్రైజ్ రెండు అయినా గెలిచాడు. దానికి చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన విల్నెస్ విల్నెస్ జిమ్లో ట్రైనింగ్ ఇచ్చిన మన అబ్దుల్ గనీ గారికి, వాళ్ళ బ్రదర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నంద్యాల నుంచి చాలా మంది వెళ్తున్నారు, చాలా మంది పార్టిసిపేట్ అవుతున్నారు, చాలా మంది గెలుస్తున్నారు, మెడల్స్ గెలుస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రైనర్ కి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఆయన ట్రైనింగ్ వల్లనే కదా చాలా మంది పార్టిసిపేట్ అయ్యి ఆ, మన నంద్యాల ఏమంటే నంద్యాల ప్రాంతాన్ని నుంచి వచ్చి మన నంద్యాల ప్రాంతాన్ని ఏమంటే ఒక విజయం చూపిస్తున్నారు చాలా. దానికోసం వాళ్ళ ట్రైనర్ కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లనే చాలా మంది ఇంకా చాలా మంది నంద్యాల నుంచి పార్టిసిపేట్ ఉన్నారు. అందరికీ ఖచ్చితంగా మన ఏమంటే తెలుగుదేశం పార్టీ నుంచి అందరికీ ఏమంటే మనం మా వల్ల సపోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. ఇంకా ఏమన్నా మీకు జ- ఏమంటే ము- ముందుకు వెళ్ళాలంటే శాప్ చైర్మన్ గారితో, అట్లానే మన స్పోర్ట్స్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా మనకు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ కూడా గెలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, all the best.
జిల్లా, మండలాలు, గ్రామాల పేర్లు, సరిహద్దుల మార్పునకు సంబంధించి ఈ నెల ఇరవై తొమ్మిదిన నిర్వహించనున్న మంత్రుల సమావేశం రద్దు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పేర్కొన్నారు. నంద్యాల జిల్లా, మండలాలు, గ్రామాల పేర్లు, సరిహద్దుల మార్పులకు సంబంధించి ఈ నెల ఇరవై తొమ్మిదిన కర్నూలు నగరంలో నిర్వహించనున్న మంత్రుల సమావేశం రద్దు అయినట్లు జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా తెలిపారు. రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జిల్లా, మండలాలు, గ్రామాల పేర్లు, సరిహద్దుల మార్పులకు సంబంధించి నిర్వహించనున్న సమావేశం రద్దయిందని, ఈ విషయాన్ని ప్రజలు, ప్రజాప్రతినిధులు గమనించవలసిందిగా తెలిపారు.
ఈరోజు మన Nandyal government general hospital H D S సమావేశం నిర్వహించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు గారు, అలాగే గౌరవ ఎంపీ గారు, హెచ్డిఎస్ కమిటీ సభ్యులందరూ కూడా హాజరయ్యారు. ఇప్పుడు ఉన్న వసతుల్ని, మన హాస్పిటల్లో ఉన్న వసతుల్ని ఏ విధంగా మరింత స్ట్రెంగ్తెన్ చేయాలి, అలాగే ఇమీడియట్ రిక్వైర్మెంట్ మనకు water per day one lakh litres water utilization ఉంది కాబట్టి ఫర్దర్ సపోర్ట్ ఏ విధంగా ఇవ్వాలి, ఎక్విప్మెంట్ సపోర్ట్, అలాగే కొంత మనకి స్టాఫ్ షార్టేజ్ కూడా ఉంది, వీటన్నింటికి కూడా ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి అన్నది డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ప్రయారిటీ బేసిస్ ఒక్కొక్క ఇష్యూ రివ్యూ చేసుకుని, ఆ, గౌరవ ప్రజాప్రతినిధులందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని హాస్పిటల్కి ఫర్దర్ డెవలప్మెంట్కి అన్ని విధాలు కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you madam.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.